ఈడీ ఛార్జ్షీట్లో సీఎం రేవంత్ రెడ్డి పేరు ప్రస్తావన ఇప్పుడిదే తెలంగాణ రాజకీయాల్లో సంచలనం రేపుతున్న అంశం. హఠాత్తుగా నేషనల్ హెరాల్డ్ కేసులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేరు రావడంతో స్టేట్ పాలిటిక్స్లో ఒక్కసారిగా హీటెక్కాయి. బీఆర్ఎస్కు వెతకబోయే తీగ కాలికి తగిలినట్లయింది. రేవంత్ రెడ్డిని ఎలా ఇరుకును పెట్టాలా అని కాసు కూర్చున్న బీఆర్ఎస్కు ఈడీ రూపంలో బ్రహ్మాండమైన బ్రహ్మాస్త్రం దొరికినట్లయింది.
నేషనల్ హెరాల్డ్ కేసులో సీఎం రేవంత్ రెడ్డి పేరంటూ బీఆర్ఎస్ ఆరోపణలు, తెలంగాణ బ్యాగ్ మ్యాన్ అంటూ బీఆర్ఎస్ అటాక్. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి బీఆర్ఎస్ను కేసులు, విచారణలు వెంటాడుతున్నాయి. కాళేశ్వరం నుంచి మొదలు పెడితే phone tapping, formula E car race, ఇలా ఏదో ఒక ప్రాజెక్టులో ఏదో ఒక పథకంలో తప్పులను వెతికి మరీ ఎత్తి చూపిస్తూ వస్తున్నారు కాంగ్రెస్ నేతలు. బీఆర్ఎస్ నేతలు మాత్రం కాంగ్రెస్ హామీల అమలుపై మాత్రమే నిలదీస్తూ వస్తున్నారు. కాంగ్రెస్ను విమర్శించేందుకు బలమైన రీజన్ ఒక్కటంటే ఒక్కటి దొరక్కపోతుందా అని బీఆర్ఎస్ నేతలు ఇన్నాళ్లు వెయిట్ చేస్తూ వచ్చారు. వెతకబోయే తీగ ఈడీ ఛార్జ్షీటు రూపంలో కాలికి తగిలినట్లయిందని బీఆర్ఎస్ భావిస్తోంది. నేషనల్ హెరాల్డ్ కేసులో ఈడీ దాఖలు చేసిన ఛార్జిషీట్లో సీఎం రేవంత్ రెడ్డి పేరును ప్రస్తావించిందని బీఆర్ఎస్ ఆరోపిస్తోంది. ఇప్పుడు ఈ విషయం బయటపడగానే తెలంగాణ రాజకీయాల్లో ఒక్కసారిగా దుమారం మొదలైంది. వివాదాస్పద యంగ్ ఇండియన్ సంస్థకు సీఎం రేవంత్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై రెండు మధ్య ఇష్టారాజ్యంగా విరాళాలు ఇప్పించారని ఈడీ ప్రస్తావించినట్లు తెలుస్తోంది. ఈ మేరకు ఏప్రిల్ తొమ్మిదిన ఢిల్లీ కోర్టులో అఫిడవిట్ దాఖలు చేసింది ఈడీ. ఈ వివరాలు తాజాగా బయటకి రావడంతో తెలంగాణ రాజకీయాలు వేడెక్కాయి. యంగ్ ఇండియన్ అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్కు వచ్చిన విరాళాల్లో అవకతవకలు జరిగినట్లు ఈడీ స్పష్టం చేసింది. కొందరికి పదవులు, టికెట్లు ఆశ చూపి విరాళాలు సేకరించారని, మరికొందరికి రాజకీయ భవిష్యత్, వ్యాపారాలు దెబ్బతింటాయని భయపెట్టి బెదిరించి విరాళాలు సేకరించారంటూ ఛార్జిషీట్లో పూసగుచ్చినట్టు రాసుకుంటూ వెళ్ళింది ఈడీ. ఇప్పుడిదే బీఆర్ఎస్కు బ్రహ్మాస్త్రంగా మారింది. ఎక్కడ ఎప్పుడు దొరుకుతారా అని ఎదురు చూస్తున్న బీఆర్ఎస్కు ఈడీ ఛార్జ్షీట్ రూపంలో ఛాన్స్ రానే వచ్చింది. ఈ ఛార్జ్షీట్ను ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ పొలిటికల్గా వాడుకోవాలనే యోచనలో ఉందట. ఈ మేరకు ఇప్పటికే కారు పార్టీ నేతలు రేవంత్ రెడ్డిపై విమర్శలు, ఆరోపణలు ఎక్కుపెట్టారు. నేషనల్ హెరాల్డ్ కేసులో రేవంత్ రెడ్డి పేరు ప్రస్తావనకు రావడంతో సీఎం అవినీతి బండారం మొత్తం బయటపడిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అంటున్నారు.
ఈడీ ఛార్జ్షీటుతో సీఎం అవినీతి సామ్రాజ్యం బట్టబయలైందని చెప్పుకొచ్చారు. అధికారం కోసం ముఖ్యమంత్రి కాకముందే కాంగ్రెస్ పార్టీ పెద్దలకు వంద కోట్లు కట్టబెట్టినట్లు తేలిపోయింది అన్నారు. ఇప్పుడు సీఎం పదవిని అడ్డం పెట్టుకుని ఎన్ని వేల కోట్లు ఢిల్లీకి పంపిస్తున్నారంటూ నిలదీశారు కేటీఆర్. పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాదిరిగా రేవంత్ రెడ్డి కూడా చీకట్లో బీజేపీ పెద్దల కాళ్లు పట్టుకుంటాడంటూ ఎద్దేవా చేశారు కేటీఆర్. ఇలా రేవంత్ ఈడీ కేసు అంశాన్ని ఉపయోగించుకుని ఇటు కాంగ్రెస్ను అటు రేవంత్ను ఇరకాటంలో పెట్టాలని బీఆర్ఎస్ డిసైడ్ అయినట్లు తెలుస్తోంది. ఈడీ కేవలం ఛార్జ్షీట్లో పేరు ప్రస్తావించడం వరకే పరిమితం అవుతుందా, లేక రేవంత్ రెడ్డిని విచారణకు పిలుస్తుందా? ఈ ప్రశ్నలు ఇప్పుడు పొలిటికల్ సర్కిళ్లలో బిగ్ సౌండ్ చేస్తున్నాయి. ఈడీ కేసు లాంటి సీరియస్ అంశాలను డైవర్ట్ చేసేందుకే కవిత లేఖ లాంటి లేనిపోని ప్రచారం మొదలుపెట్టారని బీఆర్ఎస్ అంటోంది. ఏదేమైనా ఛార్జిషీట్ అంశాన్ని అంత తేలికగా వదిలిపెట్టకూడదని బీఆర్ఎస్ డిసైడ్ అయినట్లు తెలుస్తోంది. ముఖ్యమంత్రి పదవికి రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలనే డిమాండ్ను బలంగా వినిపించాలని యోచిస్తోంది బీఆర్ఎస్. ఛార్జిషీటులో అభియోగిగా ఎక్కడా చేర్చలేదు. ఇదంతా రాజకీయ కుట్ర అంటూ కాంగ్రెస్ నేతలు రివర్స్ అటాకుకు రెడీ అవుతున్నారు. మరి ఈడీ ఛార్జిషీట్ అంశం తెలంగాణ పాలిటిక్స్లో ఇంకెన్ని ట్విస్టులిస్తుందో చూడాలి.